హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనకు డీఎస్సీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. 24,450 మంది మొత్తము హాజరైనట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో 11,062 టీచర్ పోస్టుల భర్తీ కోసం నిర్వహించిన డీఎస్సీ 2024 అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ముగిసిపోయింది. ఒక్క పోస్టుకు 1:3 చొప్పున మొత్తంగా 25,622 మందిని సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం పిలవగా 24,454 మంది అటెండ్ అయ్యారు. అయితే హైకోర్టు ఆదేశాలతో స్పెషల్ ఎడ్యుకేషన్ కేటగిరీలోని టీచర్ పోస్టులకు సంబంధించి 18 జిల్లాల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభం కాలేదు. కాగా వీటిలో 5 జిల్లాలకు పర్మిషన్ రాగా వారికి ఆదివారం నిర్వహించనున్నారు. అయితే ఈ నెల 9న ఎల్బీ స్టేడియంలో డీఎస్సీ ద్వారా ఎంపికైన కొత్త టీచర్లకు నియామక పత్రాలను అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో దానికి అనుగుణంగా స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నట్టు సమాచారం. ఇక్కడ ఇక మనకు మరొక న్యూస్ అయితే రావడం జరిగింది డిఎస్సికి సంబంధించి. ఇక్కడ 2 పోస్టులకు ఎంపికైన వాళ్ళ నుంచి డిక్లరేషన్ తీసుకోవాలి, విద్యాశాఖ సెక్రటరీకి ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి వినతి. రాష్ట్రంలో పలు టీచర్ పోస్టులకు రిక్రూట్మెంట్ల ప్రక్రియ నడుస్తుండటంతో ఒకే అభ్యర్థి 2 పోస్టులకు ఎంపికైతే వారి నుంచి డిక్లరేషన్ తీసుకోవాలని బీజేపీ ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. తద్వారా ఏర్పడే ఖాళీలను తర్వాతి అభ్యర్థితో భర్తీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు శనివారం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశ్వరరావును కలిసి ఆయన వినతి పత్రం అందించారు. డిఎస్సికి ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 9న నియామక పత్రాలు అందజేయనుండడంతో హర్షం వ్యక్తం చేశారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పారదర్శకంగా జరగాలని, అన్ని జిల్లాల్లో స్పెషల్ ఎడ్యుకేషన్కు సంబంధించి జాబితాలు కూడా రిలీజ్ చేసి వెరిఫికేషన్ పూర్తి చేయాలని కోరారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ముందుగా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగులకు 1:1 రేషియోలో జాబితా రిలీజ్ చేసిన తర్వాత ఎస్జిటిలకు 1:1 రేషియోలో లిస్టు రిలీజ్ చేయాలని సూచించారు. ఇక మరొక న్యూస్ మనకు డిఎస్సి సంబంధించి, డిఎస్సిలో పోస్టు బ్యాక్లాగ్ కాకుండా చూడాలి, రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్. డిఎస్సిలో పోస్టులు బ్యాక్లాగ్ కాకుండా చూడాలని తెలంగాణ రాష్ట్ర బిఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు కోరారు. ఎక్స్ సర్వీస్ మెన్ పోస్టులకు సంబంధించి 120 పోస్టులను డిఎస్సిలో బ్యాక్లాగ్ కాకుండా వాటిని ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం జనరల్ కేటగిరీలో జత చేస్తే ప్రతి అభ్యర్థికి వెసులుబాటు ఉంటుందన్నారు. బార్డర్ మార్కులు ఉన్నవారికి జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుందని, దీంతో ప్రతి జిల్లాలో ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్ పోస్టులు జనరల్ కేటగిరీలో జత చేయాలని విజ్ఞప్తి చేశారు. నాన్ లోకల్ కోటాలో ఇతర రాష్ట్రాలకు చెందిన వారిని ఆ జాబితా తొలగించాలని డిమాండ్ చేశారు. సో ఇది మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేటు. ఇక మనకు ఈడబ్ల్యూఎస్ కోటాపై నోటీసులని మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. ఎంబీబీఎస్, బీడీఎస్, పీజీ కోర్సులో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు చేయకపోవడాన్ని కోర్టు ధిక్కరణ కింద ఎందుకు పరిగణించకూడదో చెప్పాలంటూ వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శులు కృష్ణా జెడ్ జోంగ్తు, కాళోజీ నారాయణరావు వైద్యశాఖ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ ఎస్ సంధ్యకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. కోర్టుకు హామీ ఇచ్చి ఉత్తర్వులను ఉల్లంఘించడంపై కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశించడం జరిగింది. ఇక మనకు రెవెన్యూ శాఖలో 5,000 ఉద్యోగాలు అంటూ మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. రెవెన్యూ శాఖలో కొత్తగా 5,000 కొలువులు, డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్, పోస్టుకు junior revenue officer, village revenue secretary పేర్ల పరిశీలన. రాష్ట్రంలో కొత్తగా మరో 5,000 సర్కారు కొలువులను సృష్టించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రెవెన్యూ శాఖలో ఆ ఉద్యోగాలను కల్పించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ పోస్టుకు junior revenue officer, village revenue secretary వంటి కొన్ని పేర్లను పరిశీలిస్తున్నది. మొత్తం 10,054 రెవెన్యూ గ్రామాలు ఉండగా సగం గ్రామాలకు రెవెన్యూ అధికారులను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నియమించాలని భావిస్తున్నది. అంటే 5,000 మందికి కొత్తగా ఉద్యోగాలు అయితే రానున్నట్లు సమాచారం. ఇంకో సగం పోస్టులకు ఇప్పటికే ఉన్న ఉద్యోగులతో సర్దుబాటు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నది. కొత్త ఉద్యోగాలు కల్పించడంతో పాటు గత ప్రభుత్వ హయాంలో గ్రామస్థాయిలో విచ్ఛిన్నమైన రెవెన్యూ వ్యవస్థను తిరిగి గాడిన పెట్టనున్నట్లు ఆ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు. ఇప్పుడు ఆ దిశగా చర్యలు అయితే తీసుకుంటున్నట్లు సమాచారం. వాళ్లకు గ్రామ బాధ్యతలు ఏమిటంటే, గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థ లేకపోవడంతో మండల రెవెన్యూ అధికారులు, రైతులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అన్ని రకాల ధృవీకరణ పత్రాలకు క్షేత్రస్థాయిలో అవసరమైన ఎంక్వైరీ చేసే బాధ్యతను కొత్తగా క్రియేట్ చేయనున్న పోస్టుల డ్యూటీ ఛార్జీలో చేర్చనున్నట్లు తెలిసింది. గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి ఉంటే క్యాస్ట్, ఇన్కమ్ వంటి సర్టిఫికెట్లతో పాటు పంచనామా, భూముల రికార్డులు, చెట్ల పరిరక్షణ సహా భూ సంబంధిత వ్యవహారాల్లో క్షేత్రస్థాయిలో విచారణ వంటి బాధ్యతలు కూడా అప్పగించనున్నట్లయితే సమాచారం. సో మొత్తం మీద మరొక కొత్త 5,000 ఉద్యోగాలు అయితే భర్తీ చేయనున్నట్లు మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేశారు. సో ఈరోజు ఉన్నటువంటి ఇవి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ న్యూస్.